कैसा मर गया?
తాగి.
दारू पीते।
इससे पहले दो साल पहले आए तो पैंतीस लाख रुपए खर्चा करके गए थे, ठीक हो गया था।
हाँ। अच्छा, हाँ।
फिर पीना चालू कर दिया।
अच्छा।
यहाँ।
ఫ్రెండ్స్, ఇక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారంటే యాక్చువల్ తనైతే ఎక్కువ డ్రింక్ చేయడం వల్ల అయితే చనిపోయాడంట. సో లంగ్స్ ప్రాబ్లం అయినాయి. సో అలా అనేసి తను బాగా ఉబ్బిపోయి చనిపోయాడు.
ఫ్రెండ్స్, యాక్చువల్గా పేషెంట్ ఇది లివర్ ప్రాబ్లం ఉందంట, బాగా డ్రింక్ చేస్తారంట. సో దాంతో తనైతే ఎక్స్పైర్ అయిపోయినాడు. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం nagatravelling.
ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. గణేష్ అయితే వెళ్ళి పికప్ చేసుకొని వచ్చాడు. తను డ్యూటీ దిగుతున్నాడు, సంక్రాంతి ఉంది కదా. సో అందుకోసం అయితే నేను, నాతో పాటు ఇంకో రెడ్డి అన్న వస్తున్నాడు. ఇద్దరం కలిసి అయితే ఒడిశా అయితే వెళ్తున్నాం మేమైతే.
సో ఆ విధంగా అయితే తను చనిపోయినాడు. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరైనా ఎక్కువ ఆల్కహాల్ తీసుకుంటే మొత్తం కొంచెం కొంచెం మొత్తం బంద్ చేసేయండి. దానివల్ల మీ ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుందో మీరు ఒకసారి ఆలోచించాలా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం hyderabad నుంచి బయలుదేరినాము. సో యాక్చువల్గా ఏంటంటే మనకు ఈ కేసు నేను ఎస్టర్డే ఫోర్ ఓ క్లాక్ వచ్చింది ఈవినింగ్. మనము యాక్చువల్లీ ఎప్పుడు తీసుకెళ్తామనేది మనకు క్లారిటీ లేకుండే. సో మార్నింగ్ అయితే ఈరోజు మార్నింగ్ అయితే ఫోన్ చేసినారు వాళ్ళ అటెండర్స్, ఇట్లా ఒరిస్సా వెళ్ళాలి హాస్పిటల్. సో ఆ కేసుని అయితే మనం పికప్ చేసుకున్నాము. మన గణేష్ అయితే పికప్ చేసుకొని నాకైతే ఇవ్వడం జరిగింది పొద్దున. సో ఇప్పుడు నేను, రెడ్డన్న, నాతో పాటు ఇంకో డ్రైవర్ కూడా వస్తున్నాడు. విజయవాడలో దిగిపోతాడంట ఆయన.
గురుపాలెం మహేష్ బాబు సినిమా యాక్టర్.
అచ్చా అచ్చా అచ్చా, మహేష్ బాబు వాళ్ళ ఊరంట. ఏ ఏ ఊరన్న అది?
గురుపాలెం
గుర్రుపాలెమా? అచ్చా అచ్చా అచ్చా, ఓకే ఓకే. కలిసిందా మహేష్ బాబు ఎప్పుడన్నా నీకు మరి?
కృష్ణా తెలుసు బాగా, మా నాన్నగారు.
మా నాన్నగారు. అచ్చా అచ్చా, ఓకే ఓకే. ఇంత రోజు మనము ఈవినింగ్ త్రీ వరకు వచ్చేస్తాం, త్రీ ఫోర్ వరకు.
దోస్తులు, యాక్చువల్గా అయితే మనతో పాటు అయితే గణేష్ రావాలి. తనైతే డ్యూటీ దిగిందన్నమాట. గణేష్ అన్న నేను డ్యూటీ దిగుతున్నాను పండగకి అని చెప్పినాడు అనమాట సంక్రాంతికి. అయితే నేను ఏం చేశానంటే, గణేష్ నువ్వైతే పికప్ చేసుకొని రా అని చెప్పిన తర్వాత తనైతే పికప్ చేసుకొని వచ్చిండు. నేను ఇక్కడ మన ముందు డ్రైవింగ్ చేస్తున్నాడు కదా మన జగన్ రెడ్డి అన్న, అన్న మీరు రావాలంటే తను మన మాట కాదనకుండా అయితే వచ్చినాడు. సో దారిలో అయితే మనకు శంకర్ అనే భయ్య మనతో పాటు విజయవాడలో దిగుతా అని చెప్పాడు. అందుకనేసి అయితే మనం అతన్ని అయితే ఎక్కించుకోవడం జరిగింది.
కోళ్ళ పందాలు ఎప్పటి నుంచి చేస్తారు మామూలుగా?
ఆల్రెడీ నిన్నే స్టార్ట్ అయినాయి.
అచ్చా, ఓకే. అచ్చా ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే ఇప్పుడు ఆటో నగర్ అయితే దగ్గరకు వచ్చేసినాము. మన వెహికల్ అయితే ఇక్కడ డీజిల్ అయితే ఊహించుకున్నాం ముందు అవతల దాటిన తర్వాత. సో ఏంటంటే మొత్తం ముందు మొత్తం వెహికల్స్ అయితే స్టార్ట్ అయినాయి, సంక్రాంతి కదా. సో పండుగ ఉందనేసి మొత్తం ఆంధ్ర వెళ్ళే వాళ్ళైతే మొత్తం full vehicles, full traffic jam ఉంది. అన్ని వెహికల్స్ అయితే బయలుదేరినాయి hyderabad నుంచి.
సిటీలో ఎక్కడ చూసినా కానీ hyderabad లో మొత్తం ఫ్లైఓవర్స్ అయితే వేస్తున్నారు. జామ్ అవుతుంది కదా, లైన్ వేస్తున్నారు సిటీలో కూడా. సో సిటీ అవుట్స్కట్లో సో మొత్తం ఫ్లైఓవర్స్ అవుతున్నాయి, దానివల్ల కూడా కొంచెం ట్రాఫిక్ అయితే అవుతుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పెద్దంబర్పేటలో ఉన్నాము. మనం ముందైతే అక్కడ పెట్రోల్ పంప్ వస్తుంది. ఈ ఫ్లైఓవర్ దాటిన తర్వాత ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ వెళ్ళిన తర్వాత మనకైతే లెఫ్ట్ సైడ్లో మనకు బంక్లో అయితే పెట్రోల్ పోసుకుంటాం. చూడండి ఫ్రెండ్స్, వాడు ఎలా వస్తున్నాడు లెఫ్ట్ సైడ్లో. మన ambulance అని తెలిసి కూడా అతను సైడ్ అయితే ఇవ్వడం లేదు. ముంగట అక్కడ లెఫ్ట్ సైడ్లో బోర్డు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అక్కడైతే మనము డీజిల్ అయితే పోసుకుందాము. ఎప్పుడైనా సరే మేము అవుటర్ దిగగానే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో పోసుకుంటాం. కలకత్తా కానీ ఈ రూట్లో వైజాగ్ వెళ్ళినప్పుడు ఇక్కడే పోయించుకుంటాం. మాకైతే మైలేజ్ బాగా ఇస్తుంది ఇక్కడ నుంచి అయితే. మన ముందైతే మూడు వెహికల్స్ ఉన్నాయి. ఈ వెహికల్స్ అయిపోగానే అయితే మనకు పోస్తా అని చెప్పినారు. యాక్చువల్గా ఏంటంటే ఎమర్జెన్సీ ఉంటే మనకైతే ఇమీడియట్గా అయితే వాళ్ళు బంక్లో అయితే రెస్పాండ్ అవుతారు.
ఫ్రెండ్స్, ఇప్పుడే మనం డీజిల్ అయితే పోయించడానికి అయితే ఇక్కడ ఆగినాము హయత్ నగర్లో. ఎప్పుడైనా సరే మనం ఆటో నగర్లో ఇక్కడనే పోయిస్తాం హెచ్పీ పెట్రోల్ పంప్లో. ఇది ఎగ్జాక్ట్ ఎట్లా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అంటే అడ్రస్, మనం ఎప్పుడైతే మనం అవుటర్ అవుటర్ దాటి కొంచెం ముందుకు వస్తామో ఫస్ట్ వచ్చే పెట్రోల్ పంప్ అన్నమాట ఇది. మేము ఎప్పుడైనా సరే ఇక్కడనే పోయిస్తాము. మన వెహికల్లో ఏంటంటే ఇక్కడ పోయించాం అనుకో ఫిఫ్టీ ఫైవ్ లీటర్స్ పడుతుంది. మళ్ళీ ఇక్కడ పోయిస్తే ఒక శ్రీకాకుళం వరకు అయితే వెళ్ళొచ్చు. దాదాపు ఐదు వేల నుంచి ఐదు వేలన్నర డీజిల్ అయితే పడుతుంది వెహికల్లో అయితే. నీ పేరేం పేరు అంటే అన్న?
శంకర్.
శంకర్ అన్న. అయ్యో శంకర్ అన్న, మన తెనాలి ఎక్కడ దిగుతావన్నా?
విజయవాడ దిగుతాను, బుర్రిపాలెం వెళ్తాను. మా ఊరు మహేష్ బాబు.
విజయవాడలో దిగిపోతావు. మహేష్ వాళ్ళ మహేష్ మహేష్ బాబు వాళ్ళ ఊరు దిగుతావు.
వా మా వాడికన్నా ముందు
ఫుల్ ట్యాంక్ చేయండి అమ్మా. పాయింట్ పెట్టు అక్కడ అక్కడ లాస్ట్ సరేలే,
లేదు, ఆయన తాగుతూ తాగు.
ఇద్దరం కలిసి అవుతుంది. ఏదో ఫ్రెండ్స్, మన వెహికల్ అయితే ఐదు వేల రెండు వందల ఇరవై ఎనిమిది రూపాయలు అయితే పట్టింది. సో ఇందాకైతే మనం ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఊహించుకున్నాం. ఇక్కడ ఊహించుకుందాం అనేసి తక్కువ ఊహించామన్నమాట.
చూస్తున్నారు కదా దోస్తులు, ట్రాఫిక్ అయితే ఎలా జామ్ అయిపోయిందో. సంక్రాంతి ఉండడం వల్ల అయితే అందరైతే వెళ్తున్నారు. ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇక్కడ మొత్తం రోడ్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, దానివల్ల అయితే ఇంకా ఎక్కువ అది అవుతుంది అనమాట. ఇప్పుడైతే మనం నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ పైన అయితే ఉన్నాము. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఇలా వెళ్తున్నప్పుడు మాత్రం ambulance వెళ్తే మాత్రం మీరైతే తప్పకుండా దారి ఇవ్వండి. ఒకవేళ వాళ్ళు అవసరం ఉంటేనే కానీ వాళ్ళైతే ఇలా సైరన్ అయితే వేయరు. మాకేంటంటే మేము మా వెళ్ళడానికి ప్రయాణం అయితే నాలుగు రోజుల సమయం పడుతుంది. ఇది ఏమవుతుందంటే అక్కడ తీసుకెళ్ళే వాళ్ళకైతే బాడీ అనేది కొంచెము డీకంపోజ్ అవుతుంది అన్నమాట. సో అందుకోసం అనేసి మేము ఇలా అయితే మేము సైడ్ కోసం అని అయితే వేస్తాము. లేదంటే మేము నార్మల్ టైంలో అయితే మేము అసలుకి దాన్ని వాడము. ఫ్రెండ్స్, లాస్ట్ ఇయర్ అయితే ఇదే టైంకి అయితే ఫుల్ పబ్లిక్ ఉంటుండే. ఈసారి అయితే మనకు ఫాస్టాగ్ ఉండడం వల్ల అయితే చాలా సేఫ్ అయిపోయింది. మాకైతే ఎక్కువ టైం అయితే ఏం తీసుకోలేదు. ఒకవేళ ఎమర్జెన్సీ ఉంటే మేము లెఫ్ట్ సైడ్కి వెళ్ళి అయితే వెళ్ళిపోతాము. వాళ్ళు కూడా సైడ్ ఇచ్చారు.
దాటడానికి చాలా టైం అయితే పట్టింది. ఫుల్ ట్రాఫిక్ ఉంది మొత్తం. వాళ్ళు కొంచెం డ్రైవింగ్ అంతా సపోర్ట్ కాదు కదా వాళ్ళకి. పండగ అనేసి అందరూ ఊరికి వస్తున్నారు కదా, మొత్తం వెహికల్ పక్క నుంచి వస్తున్నారు. మనకు త్రీ ఫోర్ ప్లేసెస్ అయితే కొంచెం తగులుతుండే. మనమైతే ముందుకు వెళ్ళిన తర్వాత అయితే భోజనం చేద్దాము. టైం వచ్చేసి ఇప్పుడు మనకు ట్వెల్వ్ థర్టీ ఫైవ్ అవుతుంది. బ్రో శేఖర్ బ్రో ఏం తినలేదంట. ఫ్రెండ్స్ ఇప్పుడే సూర్యాపేట అయితే వచ్చినాము. ఇక్కడ ముందు అయితే మనకు సిగ్నల్ ఉంటుంది. ఆ సిగ్నల్ దగ్గరనే పక్కకైతే ఫుడ్ అయితే దొరుకుతుంది. అక్కడైతే మనం ఫుడ్ తీసుకున్నాము. పాపం వాళ్ళు అటెండర్స్ వాళ్ళు కూడా ఏం తినలేదంట.
ఆ లేడీస్ ఆయన పోతుందిగా.
బైక్ ఓన్లీ ఫ్యామిలీ వెళ్ళాలి.
తినేది భోజనం చేసేది
కూడా కూడా ఉంది.
లేదు వాళ్ళకి.
ఇక్కడ ఏమి తినేది. ఇప్పుడే ఇక్కడ తిందామనేసి ఆగినాము. రాజుగారి దాబా హోటల్ ఇది. ఇక్కడ మన సూర్యాపేటలో ఆగినాము. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇది సూర్యాపేట ఇది. అక్కడ ముందు వచ్చేసి మనకు అక్కడ చౌరస్తా ఉంది. చౌరస్తా నుంచి కొంచెం ముందుకు వచ్చినాము. ఇక్కడ మన వెహికల్ అయితే పార్క్ చేసినాము.
वहाँ का
क्या करता उन्हें, क्या करता, क्या काम करता?
इसका बस उस चलता है, घर पर बिल्डिंग विल्डिंग भाड़ा है।
अच्छा
ఆడ మంచి పైసలు ఉన్నారు అంటారు.
अट्ठाईस तो बस है।
अच्छा, कैसे मर गया?
తాగి
दारू पीते।
इससे पहले दो साल पहले आए तो पैंतीस लाख रुपए खर्चा करके गए थे, ठीक
हाँ
లివర్ వీక్నట్టు ఉంది.
हो गया था, फिर पीना चालू कर दिया।
अच्छा, हाँ हाँ अच्छा
यहाँ बाईस लाख रुपए अभी दे के जा रहे हैं
ఏదిలో వచ్చేదే అడిగా.
अच्छा। अभी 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 कौन बात किया था ना उन्हें, कौन है?
एक महीना से। वो बड़ा भाई है, वो जो बाले पहने थे ना टकला थे, वो बड़ा भाई।
अच्छा बड़ा भाई है। हाँ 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 अच्छा
अरे तो मोटा होके जो था आप तो
हाँ, मैं मैं फोन में बात कर रहा था मैं।
और आधा घंटा रुकना ही ना।
चलो चलो आप बैठो बैठो, खाना खा लेंगे।
खाना तो सादा ही खाऊंगा जो खाना है।
ఏమేమి ఉన్నాయన్నా? ఏం ఏం చెప్పినావు అన్నా?
రైసే తిందాం.
రైస్ రైస్ అంటే
స్టాండ్ ఉంటుందా ఇది? నేను అన్ని లాంగ్ తక్కువ చేసుకున్నా,
ఎందుకు పోతలే?
చాలా తక్కువ చేసుకున్నా.
దోస్తులు ఇక్కడైతే మేమైతే అన్నం అయితే చెప్పాము వాళ్ళకి పెట్టమని. ఫుల్ మీల్స్ ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఇది. అన్నం అయితే ఉడకలేదు అంతగానం అయితే. జగన్ అయితే అక్కడ అదే విషయం అయితే మాట్లాడుతున్నారు. పప్పు దాని దాంతోపాటు రెండు కూరలు అయితే ఇచ్చినారు.
తెలియలే.
ఉడకనీయలేదా? మొత్తం పుల్లలు పుల్లలు ఉంది, పెద్ద పెద్దది. खाना है तुम्हारा भाई? भाई खाना खाना सुबह से नहीं खाया खाना।
तुम नहीं खाएगा
फोन करो उनको, फोन करो जल्दी आओ बोलो।
क्या खाते बोल दो आया था మావాడు
चलेगा? तुम बोलो। क्या ये राइट हैंड से खाना है? खा लो खा लो थोड़ा खा लो। दही भी दही भी है। सब्जी का क्या खाते? थोड़ा खा थोड़ा खा। क्या खाते?
रोटी वोटी खाता
रोटी खाते?
పప్పు వేసి रोटी दाल के साथ दे देता, खा लो।
ఫ్రెండ్స్ ఇప్పుడు ఇప్పుడే మాకు ఒక విషయం తెలిసింది. దగ్గర ఉన్నాం కదా, యాక్చువల్గా మేము ఏమనుకున్నాం అంటే వైజాగ్ నుంచి వెళ్ళాలనుకున్నాము. సో అలా వెళ్ళొద్దు. మనం ఏంటంటే ఇప్పుడు ఒడిస్సా కదా, ఇది మన ఛత్తీస్గఢ్ టచ్ అవుతుంది అనమాట. అంటే మనం ఎలా వెళ్తామంటే సూర్యాపేట, సూర్యాపేట నుంచి ఖమ్మం, ఖమ్మం నుంచి భద్రాచలం, ఇలా వెళ్ళిపోతాం అన్నమాట రూటు. ఇంకా నయమైంది. ఇంకా ఇక్కడ ఆపి తినను చెక్ చేసుకున్నాం, ఎంతకైనా మంచిది అనేసి చెక్ చేసుకోవడం వల్ల మంచిది అయిపోయింది. ఇట్లా వైజాగ్ నుంచి వెళ్తే మనకు చాలా లాంగ్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ అక్కడ నుంచి ఒక ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్, మళ్ళీ వైజాగ్ ఒడిస్సా నుంచి మళ్ళీ అట్లా ఫోర్ హండ్రెడ్ వస్తుంది, అంటే ఎక్స్ట్రా ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది మనకి ఇంకా. సో అలా వెళ్ళకపోవడం బెస్ట్. మనతోని మన శేఖర్ వచ్చింది కదా, ఆ శేఖర్ అయితే చెప్పినాం, భయ్యా ఏమనుకో ఏమనుకోకండి, ఇట్లా మీరు ఇట్లా సూర్యాపేటలో దిగిపోండి, ఇట్లా విజయవాడ వరకు అయితే మేము రాలేము, మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పినాము. తోని మనం వెళ్ళాల్సింది ఇంకా నైన్ హండ్రెడ్ కిలోమీటర్స్ చూపిస్తుంది ఇక్కడ నుంచి అయితే లొకేషన్ మనకి.
ఇప్పుడు రోడ్లు అయినాయి అయ్యా. మేము ఒకప్పుడు ఫుట్బాల్ ఆడేటప్పుడు బైక్ల మీద పోయేది. ఎంత లావు కూతురు అనుకుంటున్నాం, ఎంత లావు కూతురు మంది కూతురు.
అప్పుడు ఏముండే అన్న, అప్పుడు అంత ఏం లేకుండా అన్న.
సీసీ రోడ్లు వేసేసింది మొత్తం.
అప్పుడు సింగిల్ రోడ్ అంతా, సింగిల్ రోడ్ కూడా మా డాంబర్ రోడ్ ఉండకపోతుండే అప్పట్లో. ఇప్పుడు ఈ రోడ్లు అయినాయి, అప్పుడేమున్నాయి వెనకడికి. నేను ఫైవ్ ఇయర్స్ బ్యాక్ పోయినప్పుడు ఏం లేకుండా నాకు చాలా ఘోరంగా ఉండే అక్కడ. అప్పుడు సీసీ రోడ్లు వేస్తున్నారు, అప్పుడు అవి కూడా అప్పుడే స్టార్ట్ అయినాయి. ఒక కిలోమీటర్ పోతే మళ్ళీ ఐదు కిలోమీటర్ పది కిలోమీటర్ పోతే నా మళ్ళీ కచ్చా రోడ్, కంకర రోడ్ మొత్తం.
నేను అనేది నువ్వు ఖమ్మం పోతే విషయం చెప్పేది, నువ్వు ఖమ్మం పోయినా అనుకో, ఖమ్మం నుంచి నువ్వు ఊర్లోకి పోయే వరకు మస్తు దూరం ఉంటుంది. ఖమ్మం నుంచి మళ్ళీ అది గార్ల ఏది మన ఇవన్నీ అయ్యి చేసి పోయే వరకు చాలా టైం పడుతుంది ట్రైన్ కూడా.
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా మీరైతే, ఇప్పుడైతే నేను వెనకాల మన డ్రైవర్ అన్న వెనకాల అయితే నేను పడుకుందామని ఇట్లా ఒరిగినాను. మనకు బెడ్ అయితే ఉంటుంది అన్నమాట ఇట్లా పడుకోవడానికి అయితే. మన శంకర్ అన్న ఏమంటున్నా అన్న ఇప్పుడు నేనైతే యాక్చువల్గా నేను విజయవాడ వెళ్ళాలి, కానీ ఇప్పుడు మీరు ఎట్లా వెళ్ళిపోతున్నారు ఖమ్మం నుంచి అంటే, లేదు భయ్యా మేము కానీ మేము రోడ్ అయితే ఇప్పుడు చెక్ చేసుకున్నాం కదా, కంపల్సరీ ఒడిశా అనేది ఇట్లా వెళ్ళాలా, కుంటా నుంచి భద్రాచలం నుంచి. మేమైతే వేరే రూట్ అయితే పోనీకి రాదు భయ్యా, కాకపోతే మిమ్మల్ని ఖమ్మంలో డ్రాప్ చేస్తాం, అక్కడి నుంచి మీరు వెళ్ళిపోవచ్చు ట్రైన్కి అని చెప్పినాను. సరే అని దానికైతే ఒప్పుకున్నాడు తను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ఖమ్మంకి అయితే రీచ్ అయినాము. మనమైతే ఇప్పుడు సిటీలో నుంచి అయితే వెళ్తున్నాము. మొత్తం ఇక్కడ చిన్న బ్రిడ్జ్ అయితే ఉంది. మన ముందైతే ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. మనమైతే ఇక్కడ మన శంకర్ని మనం ముందు ఆడ ఇప్పుడు సిగ్నల్ దాటిన తర్వాత ఇక్కడ సైడ్కి అయితే ఆపుతున్నాము. తనైతే దిగి ఇక్కడ నుంచి అయితే తను వెళ్ళిపోతాడు. ఇక్కడ నుంచి తను విజయవాడ లేదంటే గుంటూరు అయితే దిగుతాడు. దిగి అక్కడి నుంచి అయితే వాళ్ళ సొంత ఊరికైతే తను తిరిగి ప్రయాణం చేస్తాడు ఇక్కడ నుంచి అయితే.
ఓకే రైట్ భయ్యా, రైటా రైట్.
రైట్ మరి.
బాగుందిలే.
నేను చూడమన్నాను, చూసినావు నువ్వు.
మన
చూడు మ్యాప్ చూడని.
నేను ఒడిశాని వరకు నేను చెక్ చేయలే అన్న. సరేలే ఒడిశాలే కదా అట్లా అనుకున్నా. ఎప్పుడు అట్లా కాదు, ఫస్ట్ టైం ఇట్లా కావడం నాకు.
నేను భువనేశ్వర్ అంటే నేను వాడిని కూడా డౌట్ అడిగినా కదా, భువనేశ్వర్ నేను ఆడనే చెప్పిన, నేను నీకు మ్యాప్ చూసుకో అని.
నువ్వు అడగడం మంచిది అయిపోయింది ఆడ ప్రాబ్లం.
నేను భువనేశ్వర్ అంటే కాదా, భువనేశ్వర్ నాలుగు వందలు అవుతుంది అన్నాడు ఆడ. నీ అమ్మ ఇదేదో వేరే ఉంది.
అప్పుడు బయటపడ్డది. ఫ్రెండ్స్ ఇప్పుడే మన శేఖర్ దింపేసినాము. ఖమ్మంలో అయితే ఉన్నాము. సిటీలో సిటీలో రావాల్సి వచ్చింది అతని వల్ల. సో లేదంటే మనం బైపాస్కి వెళ్ళి వెళ్తుండే. సో ఖమ్మం ఖమ్మం నుంచి కొత్తగూడెం, కొత్తగూడెం నుంచి కుంట అనే రోడ్ ఉంటుంది. కుంట ఇట్లా ఒరిస్సా, భద్రాచలం కుంట, తర్వాత ఒరిస్సా ఛత్తీస్గఢ్ రోడ్ వెళ్తాం అనమాట.
భద్రాచలం
మొత్తం చూపిస్తాను మీకు. పాస్ట్ నేను ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినాను ఈ రూట్లో అయితే.
అడవి మొత్తం అడవి.
మొత్తం ఫారెస్ట్ ఏరియా ఉంటుంది, అసలు దారుణంగా ఉంటుంది. మీకు వ్యూ చూపిస్తే ఎట్లా ఉంటుందో, చాలా బాగుంటుంది ప్లేస్ అయితే. నైట్ టైం అయితే మనకు మొత్తం చుక్కలే కనిపిస్తాయి, ఎందుకంటే మొత్తం ఫాగే ఉంటుంది. చూద్దాం ఎట్లా ఉంటుంది ఏంది. చలి అయితే ఘోరంగా ఉంటుంది, విపరీతంగా ఉంటుంది. చూడాలి ఇంకా ఎట్లా ఉంటుంది పరిస్థితి అనేది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం పాల్వంచలో ఉన్నాం. ఇక్కడ నుంచి అయితే భద్రాచలం ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంది. అదే విషయాన్ని అయితే ఇక్కడ నేను చెప్తున్నాను. ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ బ్రిడ్జ్ పైన, ఇదే అన్నమాట గోదావరి నది. మనకు ఇక్కడ ముందు నుంచి రైట్ సైడ్లో ఆ గుట్ట పైన అయితే మనకు భద్రాచలం అయితే ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇంకా లెఫ్ట్ సైడ్లో అయితే ఇంకో బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది. మన ముందు అయితే ఒకటి ambulance వెళ్తే వెళ్తుంది. మనం అయితే దారి ఇచ్చాము మనం అక్కడికైతే.
మనం పొద్దున అయితే వీడు ఎట్లా వస్తున్నాడో సడన్ సడన్గా లెఫ్ట్ తీసుకుంటున్నాడు. సో రోడ్ అయితే మొత్తం రిపేర్ ఉన్నది, ఎక్కడ చూసినా కోతులే మనకు. మొత్తం ఇదంతా ఫారెస్ట్. ఇప్పుడు మనం కుంటా రూట్లో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము.